ఏటీఎం కేంద్రాలకు కన్నం వేసి చోరీలకు పాల్పడుతున్న రాజస్థాన్ ముఠాకు వరంగల్ పోలీసులు చెక్ పెట్టారు. ముఠాకు చెందిన ఏడుగురు నేరస్తుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఐదు లక్షల పదివేల రూపాయల నగదు, రెండు కార్లు, ఏడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నేరానికి వినియోగించిన ఐరన్ ప్లేట్లను, డూప్లికేట్ తాళం చెవుల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంతకీ ఈ ముఠా సభ్యులంతా పోలీసులకు ఎలా పట్టుబడ్డారనే కదా మీ అనుమానం. ఇంకెందుకు ఆలస్యం, మీరే చూడండి.
ఏటీఎం కేంద్రాలకు కన్నం వేసి చోరీలకు పాల్పడుతున్న రాజస్థాన్ ముఠాను వరంగల్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఏడుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేశారు. ఈ ముఠా సభ్యుల వివరాలను Warangal central zone D C P Kavitha తెలిపారు.
మనకి ట్వంటీ సెకండ్ రోజు ఎస్బీఐ బ్యాంక్ నుంచి కంప్లైంట్ వచ్చింది. ఇట్లా డిఫరెంట్ ఏరియాస్లో మనకి రహమత్ నగర్, విష్ణుపురి కాలనీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్న ఏటీఎమ్స్లో దొంగతనాలు జరుగుతున్నాయి అని చెప్పేసి వచ్చిన కంప్లైంట్ మీద మనం కేసు బుక్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేశాము. చేసిన తర్వాత టీమ్స్గా ఫామ్ అయ్యి కాజీపేట పోలీస్, అట్లాగే క్రైమ్స్, సిసిఎస్ అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీనిలో భాగంగా మనకి సెవెన్ మెంబర్స్ గ్యాంగ్, ఇప్పుడు మనం చూసినటువంటి గ్యాంగ్ని నిన్న ఈవినింగ్ అప్రహెండ్ చేయడం జరిగింది. అక్యూజ్డ్ వివరాలు చూసినట్లయితే ఆరిఫ్ ఖాన్ అని చెప్పేసి twenty three year old lorry driver ఇతను, సర్ఫరాజ్ ఖాన్ కార్ మెకానిక్, ఆసా మహమూద్ అని చెప్పేసి స్టూడెంట్ ఇతను ట్వంటీ నైన్ ఇయర్, షకూన్ ఖాన్ అని చెప్పేసి ఫార్మర్, అట్లాగే అస్లాం ఖాన్ ఇతను కూడా ఫార్మర్, తర్వాత Shahrukh Khan car driver, Sameer Khan sweets తయారు చేస్తుంటాడు అనమాట. వీళ్ళందరూ కూడా ఈ అల్వార్ అనే జిల్లాకి చెందిన వాళ్ళు రాజస్థాన్లో.
ఈ ఏడుగురు సభ్యుల ముఠా ఏ విధంగా ఏటీఎం సెంటర్లలో చోరీకి పాల్పడుతుందనే విషయాన్ని Warangal central zone D C P Kavitha తెలిపారు.
వీళ్ళు మొదటగా ఏంటంటే రాజస్థాన్లోనే పెర్టో అని ఒక కంపెనీకి సంబంధించి ఏటీఎమ్స్, ఈ ఏటీఎమ్స్ని టార్గెట్ చేసి అక్కడ యాక్చువల్గా వీళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఏటీఎమ్స్లో మెయింటెనెన్స్లో పనిచేసే ఫ్రెండ్ ద్వారా ఈ దీనికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకొని ఈ పెర్టో ఏటీఎం మెషిన్స్లో మనం చేయడానికి అవకాశం ఉందనేసి వీళ్ళు నేర్చుకొని ఎట్లా దొంగతనాలు చేయాలి అని చెప్పేసి తెలుసుకొని రాజస్థాన్లో ఫస్ట్ ఈ నేరాలకు పాల్పడ్డారు. అక్కడ డిఫరెంట్ కీస్, డూప్లికేట్ కీస్ తయారు చేసుకొని ఏటీఎంలో క్యాష్ డిస్పెన్సింగ్ దగ్గర కీతో ఓపెన్ చేసి ఒక ప్లేట్ ఇన్సర్ట్ చేస్తారు వీళ్ళు. ఒక ఐరన్ ప్లేట్ ఇన్సర్ట్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా క్లోజ్ చేసి ఏటీఎం సెంటర్స్ బయట వాళ్ళు ఉంటారనమాట. ఈ కస్టమర్స్ వచ్చి ఎప్పుడైతే ఏటీఎంలో పిన్ ఎంటర్ చేస్తారో విత్డ్రా చేసుకోవడానికి క్యాష్ రాదు వీళ్ళకి, డెబిట్ అయినట్టు వీళ్ళు వచ్చిన తర్వాత డెబిట్ మెసేజెస్ వస్తుంటాయి, క్యాష్ అయితే డిస్ బయటికి రాదు. సో వీళ్ళు వచ్చి ఏదో మిస్టేక్ ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది, టెక్నికల్ ఎర్రర్ అని చెప్పేసి అనుకుంటారు. ఈ కస్టమర్స్ బయటకు వెళ్ళిపోగానే వీళ్ళు లోపలికి వచ్చి ఈ ఇది ఓపెన్ చేసి ఈ ప్లేట్ ఏదైతే ఇన్సర్ట్ చేశారో అది తీసి క్యాష్, అక్కడ అవైలబుల్ క్యాష్ని వీళ్ళు తీసుకుంటుంటారు అనమాట. ఇది యాక్చువల్గా వీళ్ళు చేస్తున్నటువంటిది. ఈ రకంగా ఏటీఎమ్స్లో ఐరన్ ప్లేట్ ఇన్సర్ట్ చేసి దొంగతనాలకు పాల్పడే ముఠాని అరెస్ట్ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం మన తెలంగాణ స్టేట్లో. ఇంతవరకు ఎక్కడా కూడా వీళ్ళ ఇటువంటి దొంగతనాల్లో అరెస్టులు అనేవి జరగలేదు.
రాజస్థాన్లో పలు ప్రాంతాల్లో పెర్టో ఏటీఎం సెంటర్లలో చోరీకి పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు బ్యాంక్ అధికారుల సాయంతో వారికి చెక్ పెట్టారు. దీంతో ఈ ముఠా రాజస్థాన్ నుంచి తమ మకాం మార్చింది. దేశంలో పలు రాష్ట్రాల్లో ఈ విధమైన చోరీలకు పాల్పడుతూ వస్తోంది. తాజాగా వరంగల్ ప్రాంతంలో పెర్టో ఏటీఎం సెంటర్లలో చోరీకి పాల్పడ్డారు.
ఇప్పటి వరకు మనం చూస్తే ఏటీఎమ్స్లో అటెన్షన్ డైవర్షన్ చేస్తుంటారు, లేదు స్కిమ్మింగ్ స్కిమ్మింగ్ ఫ్రాడ్స్ చేస్తుంటారు, లేదు పిన్ని దొంగతనంగా తెలుసుకొని చేస్తుంటారు, డూప్లికేట్ కార్డ్స్ తయారు చేసి చేస్తుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏటీఎం అఫెన్సెస్ మనం చూసాం. కానీ ఈరోజు మనం చూసినటువంటి గ్యాంగ్ పాల్పడుతున్నటువంటి నేరాలు కొత్త తరహా అన్నమాట. అంటే టెక్నికల్గా ఏటీఎం మెషిన్స్లో ఉన్నటువంటి లోపాలను వీళ్ళు స్టడీ చేసి ఈ నేరాలకి పాల్పడ్డారు. ఆ మెయింటెనెన్స్ వాళ్ళ యొక్క హెల్ప్ కూడా అందులో పనిచేసి మానేసినటువంటి వ్యక్తి తోటి ట్రైనింగ్ తీసుకొని మరీ ఇది చేశారు. సో వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ జల్సా అలవాటు పడ్డారనమాట. ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో రాజస్థాన్లో ఐడెంటిఫై అయ్యి అక్కడ బ్యాంకర్స్ అందరు కూడా అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి ఆ సిస్టమ్స్ అన్నీ కూడా అక్కడ సర్వేలెన్స్ పెట్టడము, సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం ఇలాంటివన్నీ చేశారు. దీంతో రాజస్థాన్లో ఇంకా మనకి జరిగేది దొంగతనాలు చేయలేమని భావించి ఈ పెర్టో ఏటీఎమ్స్ ఎక్కడున్నాయి అని చెప్పేసి వీళ్ళు దేశమంతా కూడా స్టడీ చేసి డిఫరెంట్ స్టేట్స్, తమిళనాడు, వెస్ట్ బెంగాల్, అట్లాగే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఈ ఏటీఎమ్స్ ఉన్నట్లు వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఒడిషా, మధ్యప్రదేశ్, ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ అన్నమాట. సో ఆ ఏటీఎం సెంటర్స్లోకి వెళ్ళి దొంగతనాలు చేస్తే మనకి డబ్బులు వస్తాయని భావించి డిఫరెంట్ స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేశారు.
ఈ ముఠా సభ్యుల నేర చరిత్ర కూడా పోలీసులు వివరించారు. అదేవిధంగా వరంగల్ కమిషనరేట్ పరిధిలో మొత్తం ఏడు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నట్లు Warangal central zone D C P Kavitha తెలిపారు.
మనం చూసినట్లయితే ఈ A one to A four మీద ఆల్రెడీ ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఉంది వీళ్ళకి. ఏ వన్ వచ్చేసి ఫోర్టీన్ కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరైతే ఏ వన్ చెప్పామో. ఏ టూ మీద ట్వంటీ టూ కేసెస్ అనమాట, ట్వంటీ టూ కేసెస్లో దొంగతనాలకు పాల్పడ్డారు. ఏ త్రీ వచ్చేసి సిక్స్ కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఏ ఫోర్ ఎయిట్ కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. టోటల్గా A one to A four వచ్చి ఈ ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ వీళ్ళకి ఉన్నట్లు మనం ఐడెంటిఫై చేశాము. అట్లాగే వీళ్ళు ఏంటంటే ఈ మన దగ్గర మన దగ్గరకు వచ్చినప్పుడు కాజీపేటలో టోటల్గా పోలీస్ స్టేషన్ వైజ్ మనం చూసినట్టయితే కాజీపేటలో ఇందాక మనం చెప్పినటువంటి కేసు కాకుండా టోటల్ సెవెన్ కేసెస్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందన్నమాట మన వరంగల్ కమిషనరేట్ పరిధిలో. దీనిలో చూస్తే సుబేదారి పిఎస్లో నాలుగు కేసెస్ బుక్ అయినాయి, డిఫరెంట్ ఏటీఎమ్స్లో చేస్తున్న వాళ్ళు. అట్లాగే హనుమకొండ లిమిట్స్లో ఒక కేసు, మిల్స్ కాలనీ పిఎస్ లిమిట్స్లో ఒక కేసు. టోటల్గా వరంగల్ కమిషనరేట్లోనే చూస్తే సెవెన్ కేసెస్లో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది మనం ఐడెంటిఫై చేశాము. సో వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఈ దొంగతనాలకు పాల్పడుతున్నప్పుడు మన వాళ్ళు నిన్న ఈవినింగ్ అక్కడ నిఘా వేసి ఏటీఎం సెంటర్స్ దగ్గర రహమత్ నగర్ దగ్గర పట్టుకోవడం జరిగింది.
చోరీకి ఉపయోగించిన పరికరాలను, రవాణాకు ఉపయోగించిన వాహనాలను, సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజలు పోగొట్టుకున్న మొత్తం నగదు పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు కాగా అందులో ఐదు లక్షల పదివేల రూపాయల నగదు మాత్రమే స్వాధీనం చేసుకున్నారు.
దీనిలో సీజర్స్కి వచ్చేసినట్లయితే ఈ కీస్ ఏవైతే ఈ ఎక్విప్మెంట్ దీన్ని ఓపెన్ చేయడానికి యూజ్ చేస్తున్నటువంటి కీస్ మీరు ఇక్కడ చూస్తున్నారు, టీ షేప్లో ఉన్నటువంటి కీస్ అవి తయారు చేసుకొని పట్టుకొని వెళ్తున్నారు. ఆ కీస్ని సీజ్ చేశాము. అట్లాగే స్టీల్ ప్లేట్స్ ఏవైతే క్యాష్ డిస్పెన్సర్ దగ్గర పెడుతున్నారో ఆ ప్లేట్స్ని సీజ్ చేయడం జరిగింది. అట్లాగే క్యాష్ త్రీ ల్యాక్స్ క్యాష్ కూడా వీళ్ళ దగ్గర నుంచి ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌజండ్ క్యాష్ను కూడా వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేశాము. అంతేకాకుండా వీళ్ళు రెండు కార్స్లో వచ్చారు, అక్కడ నుంచి అల్వార్ ఆఫ్ రాజస్థాన్ నుంచి రెండు కార్స్ తీసుకొని వచ్చారు. ఇద్దరు ఏటీఎంలోకి వెళ్ళి చేస్తున్నారు, మిగిలిన వాళ్ళ ఐదుగురు కూడా రెండు కార్స్లో వెయిటింగ్లో ఉన్నారనమాట. సో వీళ్ళిద్దరిని పట్టుకున్న తర్వాత ఈ టూ కార్స్ని కూడా సీజ్ చేసాం మనము. ఈ స్విఫ్ట్ కార్ ఒకటి, అట్లాగే ఇంకో కార్ బెలనో కారు, ఇవి రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా five lakh ten thousand cash, seven mobile phones, వీళ్ళు యూజ్ చేస్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము.
రాజస్థాన్ ముఠా చేస్తున్న అరాచకాలను గుర్తించిన పోలీసు అధికారులు బ్యాంక్ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. బ్యాంక్ అధికారులు అప్రమత్తంగా ఉంటే భవిష్యత్తులో ఎటువంటి దోపిడీలు జరగకుండా జాగ్రత్త పడనున్నారు.